హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని డెబ్బై ఐదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. భోజనం స్వప్న గీతిక చేతిలో పెట్టి లోపలికి తొంగి చూడపోయింది తిరుపతమ్మ. కానీ ఆ అవకాశం ఇవ్వకుండా డోరు వేసుకుంది స్వప్న గీతిక. ఏంటో పాపం వీళ్ళ పరిస్థితి, వీరి చేతిలో ఇలా చిక్కుకున్నారు అనుకుని బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది తిరుపతమ్మ. భోజనం తీసుకుని లోపలికి వచ్చిన స్వప్న గీతిక స్వప్నిక దగ్గరికి వచ్చి ఆ భోజనం అక్కడే పెట్టి, చూసావా అక్క, భోజనం ఎంత బాగా ఉందో, మనం ఇలాంటి భోజనం ఎన్నాడైనా తిన్నామా? దా తిందువు, ఆకలిగా ఉండుంటావు కదా అని అంది. నిజంగానే స్వప్నికకి చాలా ఆకలిగా ఉంది. ఇంటి నుండి బయటకు వచ్చిన తర్వాత నుండి ఇంతవరకు భోజనం చేయలేదు. కానీ ఆ భోజనాన్ని చూస్తుంటే తల్లి గుర్తుకు వచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమైందక్కా అంటూ కళ్ళ నీళ్లు తుడిచి, అమ్మ గుర్తుకు వచ్చిందా అని అంది స్వప్నగీతిక. అవును, కడుపులో ఆకలిగా ఉంది, కానీ అమ్మని తలుచుకుంటుంటే అస్సలు తినాలి అనిపించడం లేదు అంది స్వప్నిక. అసలు ఏం జరిగింది అక్క? ఎవడు వాడు నీకు ఇలా చేసినవాడు అని అడిగింది స్వప్నగీతిక. ఏదో జరిగింది. ఏం జరిగితే ఏముంది, ఒకడి చేతిలో మోసపోయాను, ఒక బిడ్డకి తల్లిని అయ్యాను. కానీ నాకు ఈ బిడ్డను దూరం చేసుకోవాలని లేదే. ఇంటికి వస్తే అమ్మ నా కడుపులో బిడ్డను ఉండనిస్తుందా చెప్పు అంది స్వప్నిక. నిజమే అక్క, కానీ అమ్మ ఆలోచించేది కూడా మనము మన కోసమే కదా. నీ జీవితం కూడా తనలా ఎక్కడ అవుతుందో అని తన భయం అంది స్వప్నగీతిక. అందుకే అమ్మను బాధ పెడుతూ అమ్మ ముందు నేను ఉండలేను అంటూ ఏడ్చింది స్వప్నిక. నువ్వు ఏడవకక్కా, నేనున్నా కదా నిన్ను చూసుకోవడానికి. ఎలాంటి బాధ లేకుండా నిన్ను ఇప్పటి నుండి నేను చూసుకుంటాను. నీకు కావలసిన డబ్బులు నేను ఇస్తాను. నువ్వు హాయిగా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పింది స్వప్నగీతిక. ఎలా ఇస్తావు? ఈ కోటేశ్వరయ్య ఎప్పటికీ మన డబ్బులు ఇస్తూనే ఉంటాడా అంది స్వప్నిక. ఏదో ఒక మార్గం దొరక్కపోదు, నువ్వేమీ బాధపడకు. నిన్ను ఈ కడుపులో బిడ్డను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది అని అంది స్వప్నగీతిక. అప్పుడే పెద్దదానివి అయిపోయావే, ఎంత బాధ్యతగా మాట్లాడుతున్నావు అంది స్వప్నిక. ఏం చేయను అక్క, కష్టాల నుండి వచ్చిన బాధ్యత. నువ్వు అమ్మ ఇద్దరు హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను అనుభవించిన నరకం కంటే ఏది పెద్దది కాదేమో అక్క. అప్పుడే కష్టాలకు అస్సలు భయపడకూడదు అని నిర్ణయించుకున్నాను అంది స్వప్నగీతిక. ఎప్పటికీ ఇలాగే ఉండే, కానీ నువ్వు మాత్రం ఇలాంటి నీచులకు లొంగిపోవడానికి మాత్రం వీలులేదు. నా జీవితంలా నీ జీవితం మాత్రం కాకూడదు అంది స్వప్నిక.
అన్నం ఒక ముద్ద కలిపి అక్క నోటి దగ్గరికి తీసుకువచ్చింది స్వప్నగీతిక. కళ్ళ నిండా నీళ్లతో నోరు తెరిచింది స్వప్నిక. అలా స్వప్నికకి తినిపించింది. తను కూడా తినా తిని అలాగే కూర్చుని టీవీ చూస్తూ ఉన్నారు. ఒక రెండు గంటల తర్వాత చిన్నగా మెలకువలోకి వచ్చాడు కోటేశ్వరయ్య. తలంతా భారంగా ఉండడంతో ఏం జరుగుతుందో అర్థం కాక లేచి కూర్చొని తల పట్టుకున్నాడు. అతను ఎందుకు అలా నిద్రపోయాడో, నిద్రపోకముందు ఏం జరిగిందో గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ అదంతా గుర్తు రావడంతో కంగారుగా చుట్టూ చూశాడు. ఎదురుగా కూర్చున్న ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ గట్టిగా అరిచాడు కోటేశ్వరయ్య. స్వప్నగీతిక పైకి లేచి ఉష్ అంటూ నోటిపై వేలు పెట్టి కోటేశ్వర వైపు కోపంగా చూసింది. విచిత్రంగా చూస్తూ, ఏంటే భయపెట్టిస్తున్నావు? చిన్న పిల్ల అని అనుకుంటు చిన్న పిల్లవాడిని అని అనుకుంటున్నావా? నువ్వు ఇష్ అనగానే భయపడుతూ ఒక మూలకు కూర్చోవడానికి అసలు ఏం జరిగింది? నేనెందుకు పడుకున్నాను అంటూ స్వప్నగీతిక వైపుకు వచ్చాడు కోటేశ్వరయ్య. కూర్చోవాలి, భయపడితే భయపడాలి. ఇక్కడ మూలకు కూర్చోమంటే కూర్చోవాలి, నిలబడమంటే నిలబడాలి అంది స్వప్నగీతిక. అబ్బో ఎందుకు అన్నాడు వెటకారంగా కోటేశ్వరయ్య. ఎందుకు అంటే ఇప్పుడు నీ పిలక నా చేతిలో ఉంది కాబట్టి అంది స్వప్నగీతిక. ఏం మాట్లాడుతున్నావే అన్నాడు కోటేశ్వరయ్య. ఉన్నదే మాట్లాడుతున్నాను. నీకు చక్కగా నీళ్లల్లో మత్తుమందు కలిపి ఇచ్చి నీ పిలకని చక్కగా నా చేతిలో పట్టుకున్నాను అంది స్వప్నగీతిక. అర్థం కాక చూశాడు కోటేశ్వరయ్య. అర్థం కావడం లేదా అంటూ సెల్ తీసి చూపించింది స్వప్నగీతిక. అందులో ఉన్న వీడియోని చూస్తూ విస్తుపోతూ, అరే నేను పడుకుని ఉండగా ఎలా జరిగింది ఇది అన్నాడు కోటేశ్వరయ్య. ఇదిగో ఇక్కడ ఉందే నా అక్క, అలాగే నీకు ఒక అన్న ఉన్నాడు, వాడొచ్చి చేశాడు ఇదంతా అంది స్వప్నగీతిక. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. అయితే ఏంటి ఇప్పుడు వీడియో తీశారు, అయితే దీనికి నేను భయపడాలా ఇప్పుడు అన్నాడు కోటేశ్వరయ్య. నువ్వెందుకు భయపడతావు? పరమ నికృష్టుడివి, నీచుడివి, ఇలాంటి వాటికి భయపడతావా అంది స్వప్నగీతిక. తెలుసు కదా, మరి ఇంకేంటి నా ముందు మీ కుప్పిగంతులు అన్నాడు కోటేశ్వరయ్య. నువ్వు భయపడవని నాకు తెలుసురా, కాని పంపించే వాళ్లకు పంపిస్తే నువ్వెందుకు భయపడవు చెప్పు అంది స్వప్న గీతిక. ఎవరికి పంపిస్తారు? నా భార్యక? అదో పిచ్చి మాలోకం, నేను ఏం చెప్తే అది నమ్మేస్తుంది అన్నాడు కోటేశ్వరయ్య. అందుకే తనకి పంపించాలని అనుకోవడం లేదు మేము. నీ కొడుకుకు పెళ్లి కుదిరిందట కదా, పిల్ల చక్కగా ఉంటుంది కదా, ఆ అమ్మాయికి పంపిస్తా అంది స్వప్నగీతిక. ఏంటి బెదిరిస్తున్నావా? ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ నీ దగ్గర ఉందా? వాళ్ళు ఎంత గొప్పవారో తెలుసా? నీలాంటి అనామకులకు మాట్లాడే అవకాశం ఇవ్వరు. అలాంటిది నువ్వు వీడియో పంపించడానికి అసలు వీలు ఎక్కడిది అన్నాడు కోటేశ్వరయ్య. నిజమే నిజమే, కానీ ఈ రోజుల్లో సోషల్ మీడియా అంటూ ఒకటి ఉంది కదా, అందులో ఎవరికైనా ఏదైనా పంపించుకోవచ్చు. నెంబర్తో పనే లేదు అసలు. నీ కొడుకును చూశాను కదా, వాడి అకౌంట్ పట్టుకుని వెతికితే ఆ అమ్మాయి అకౌంట్ కూడా దొరికేసింది. చక్కగా ఫోటోలు పెట్టాడే నీ కొడుకు అంటూ ఆ అమ్మాయి అకౌంట్ని ఒక సోషల్ మీడియా యాప్లో తీసి చూపించింది స్వప్నగీతిక. కోపంగా చూశాడు. ఏంటి కోపంగా చూస్తున్నావు? ముందు కళ్ళు దించు, ఆ కోపం తగ్గించు, లేదంటే ఇప్పుడే ఈ వీడియోని ఆ అమ్మాయికి పంపిస్తా. సెండ్ బటన్ నొక్కమంటావా చెప్పు, నొక్కమంటావా అంటూ వీడియోపై వేలు పెట్టింది స్వప్నగీతిక. ఎందుకో కాస్త భయంగా అనిపించింది కోటేశ్వరయ్యకి. వాళ్లకు ఈ విషయం తెలిస్తే పెళ్లి సంబంధం వద్దు అనుకుంటే సమాజంలో పరువు పోతుంది. పెళ్లి సంబంధం ఎందుకు చెడిపోయింది అంటే అందరికీ విషయం తెలిసిపోతుంది. ఎంత బ్లాగా ఎంత బాగా ప్లాన్ వేసింది, ఎక్కడ పట్టుకోవాలో అక్కడ పట్టుకుని అనుకున్నాడు కోటేశ్వరయ్య. వెంటనే నీకు ఏం కావాలి అని అడిగాడు. అది అలారా దారికి అంది స్వప్న. గుర్రుగా చూస్తూ, నీలాంటి చీప్ మనుషులతో నాకెందుకు, డబ్బులే కదా కావాల్సింది, పడేస్తా, తీసుకుని ఆ ఫోన్ నాకు ఇచ్చేసి వెళ్ళు అన్నాడు కోటేశ్వరయ్య. అబచా, ఇంత కష్టపడి తీసింది ఇది నీ పాలు చేయడానికా? మా దగ్గర ఉంచుకొని కావలసినప్పుడల్లా నీ దగ్గర నుండి డబ్బులు లాక్కోవడానికి అంది స్వప్నగీతిక. పక్కనే ఉన్న స్వప్నిక స్వప్నగీతిక ధైర్యాన్ని చూస్తూ ముచ్చట పడిపోతూ అలాగే మురిపంగా చూస్తూ ఉంది. స్వప్నగీతిక వైపు చూస్తూ నవ్వుతున్న స్వప్నికని చూస్తూ, ఏంటే నవ్వుతున్నావు, మీ చెల్లి వేషాలు చూసావా, బ్రతకాలని లేదా, ఈరోజు నా చేతులతో చంపేస్తాను మిమ్మల్ని అన్నాడు కోటేశ్వరయ్య. దానితో మాట్లాడలేక నాపై నీ ప్రతాపం చూపిద్దామనుకుంటున్నావా? నీ చేతిలో ఏమీ లేదు, నువ్వు ఏమీ చేయలేవు అంది స్వప్నిక. ఏం చేస్తారే, వీడియో తీశారు సరే, ఇక్కడే ఉన్నారు కదా, ఇద్దరిని కలిపి ఇక్కడే చంపేస్తే మీరు ఏం చేయగలరు అన్నాడు కోటేశ్వరయ్య. అరే ముసలుడా, నీకే ఇద్దరిని కలిపి చంపేయగలను అన్నంత బలం ఉన్నప్పుడు మేమిద్దరం ఉన్నాం, వయసులో ఉన్నాం, నిన్ను ఏమీ చేయలేమా చెప్పు అంది స్వప్నగీతిక. ఏ మాటలు జాగ్రత్త అంటూ వేలి చూపించాడు కోటేశ్వరయ్య. ముసలోడా, ముసలోడివి, ముసలోడిలా ఉండక అయినా ఈ బుద్ధులు ఏంట్రా, పిచ్చి ఎదవ, ముసలివాడివే అయ్యావు. పిల్లలకు పెళ్లి చేసి మనమల్లని చంకనెత్తుకుని కృష్ణారామ అంటూ బ్రతకగా అమ్మాయిలు కావాల్సి వచ్చారా నీకు అమ్మాయిలు అంది స్వప్నగీతిక. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమీ జ్యోతి.